Kolanupaka గ్రామంలో గడ్డం చెండమ్మ ప్రథమ వర్ధంతి సందర్భంగా నిరుపేదలకు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో జైన మందిర్ ఆవరణలో గడ్డం సిద్ధులు ముదిరాజు తల్లి గడ్డం చెండమ్మ ప్రథమ వర్ధంతి సందర్భంగా నిరుపేద కుటుంబాలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ మోత్కూరు ఐలయ్య మాట్లాడుతూ, మా చిన్ననాటి మిత్రులు వారి తల్లి జ్ఞాపకార్థం నిరుపేద కుటుంబాలకు ఒక పూట భోజనం పెట్టాలనే ఆలోచన రావడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో చిన్ననాటి మిత్రులు భైరి విశ్వనాథం గౌడ్, అరుష బంగారయ్య, బండపల్లి మహేష్ గౌడ్, విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మా మిత్రుడు, మా క్లాస్మేట్ గడ్డం సిద్ధులు తల్లిగారైనటువంటి గడ్డం చెండమ్మ గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా మా సోదరుడు అనివార్య కారణాల వల్ల అందుబాటులో లేకపోవడంతో మిత్రులుగా మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. వారి తల్లిగారి పేరున అమ్మల్లాగా అందరినీ వృద్ధులకు ఒక పూట భోజనం పెట్టాలని వారి అమ్మ జ్ఞాపకార్థం కోసం ఈ భోజనాన్ని పెట్టించే కార్యక్రమం చేపట్టినందుకు, అది మాకు అప్పచెప్పినందుకు మేము కూడా సంతోషపడతా ఉన్నాం. మా సోదరుడు ఆ ఎక్కడున్నా ఈ గ్రామం కోసం, ఈ గ్రామంలో ఉండబడిన అన్ని వర్గాల కోసం ఆలోచించే సోదరుడు మా సిద్ధులు. సిద్ధులు గారు వారి అమ్మ పేరున చేసిన ఈ కార్యక్రమానికి పైన ఉన్న వాళ్ళ అమ్మ ఆత్మ సంతోషించాలని చెప్పి.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.